మా అబ్బాయి ఉప్పుల భరత్రాజ్ మొన్న సోమవారం నైటు ఇక్కడ రాణిగారిపేట ఫ్లైఓవర్లో అన్నా క్యాంటీన్ ఎదురుగా నైట్ 12:20 ఆయన ఓవర్ స్పీడ్లో మరి హెల్మెట్ పెట్టుకున్నా కూడా పై నుండి పడిపోవటం వల్ల తను స్పాట్ డెడ్ అయ్యాడు. మరి తల్లిదండ్రులు పిల్లల్ని ప్రేమించవచ్చు కానీ వారు అడిగినవన్నీ కూడా కొనిచ్చటం సబబు కాదేమో అనిపిస్తుంది. మరి నేను ఎదిగిన కొడుకుని కోల్పోయానని నేను అనేక రకాలుగా విలపిస్తూ ఉన్నాను. మరి ఇలాంటిది మరి వేరే తల్లిదండ్రులకు రాకూడదు. మరి అక్కడ డాక్టర్ గారు అడిగారు, మీ అబ్బాయి కళ్ళు ఇచ్చేస్తారా? నేను నిరంతరంగా సంతోషంగా మా అబ్బాయి కళ్ళు కూడా డొనేట్ చేశానండి. అయితే 23 సంవత్సరాలకే మరి నూరేళ్ళు నిండిపోయినని నేను చాలా బాధపడుతున్నాను. మరి ప్రస్తుత తల్లిదండ్రులు పిల్లలకి ఏది పడితే అది కొనిచ్చి మీరు వాళ్ళని గారాబం చేయకుండా వాళ్ళు ఎటు పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేది మీరు చూస్తూ క్రమశిక్షణ నేర్పించాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది, సమాజంపై ఉంది. మరి పోలీసు వారు అనేక రకాలుగా హెచ్చరించినా కూడా మా అబ్బాయి వినిపించుకోకుండా ఈ విధంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. గతంలో కూడా 2-3 సార్లు పోలీసు వారు పట్టుకొని అలాగ ఇవ్వకూడదు బండి అమ్మేస్తానని చెప్పారు. అయినా కూడా వీడు కావాలని తల్లిదండ్రులుగా మమ్మల్ని పిలిచి హెచ్చరించారు అమ్మేయమని. కానీ వాడు నేను జాగ్రత్తగా ఉంటాను, ఇంకోసారి జరగనని చెప్పి ఈ రోజున తన ప్రాణాలు కూడా పోగొట్టుకున్నాడు. 3-4 సార్లు సిఐ గారు హెచ్చరించారండి. మాతో మాట్లాడారు, బాబుతో కూడా మాట్లాడారు. ఇంకోసారి ఇటు నైట్ టైం కానీ ఎటు కానీ ఆ బళ్ళు వేసుకొని వస్తూ ఊరుకొని ఉన్నారు. ఓవర్ స్పీడేనండి, బాగా ఓవర్ స్పీడ్లో ఆ బండి నడపడం వల్ల అతను పట్టుకోల్పోయి పడిపోయాడు. మరి ఇలాంటి విలాపం, ఇలాంటి దుఃఖం ఏ తల్లికి తండ్రికి కలగకూడదని మనసా వాచ మరి ప్రేమగా నేను కోరుకుంటున్నానండి.